ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి శ్రీలత మనసు మార్చాలని చేసే ప్రయత్నం ఫలిస్తుందా ఫలించదా? శ్రీలత మారినట్లే కనిపించినా ఆ మార్పు నిజమైందా కాదా అనేది మనం తెలుసుకుందాం. రామలక్ష్మి శ్రీలతతో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి అత్తయ్య, నేను ఆస్తిని నా పేరు మీద రాయించుకునింది ఆస్తి మీద ప్రేమతోనో కాదు, మమకారంతోనూ కాదు. నా భర్తను క్షేమంగా బ్రతికించుకోవడానికి మీలో మార్పు తీసుకురావాలని నేను ఇలా చేశాను అత్తయ్య. చూశారుగా, మీ కన్న కొడుకు ఆస్తి కావాలా అమ్మ కావాలా అంటే అమ్మ అక్కర్లేదు ఆస్తి కావాలని చెప్పి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చెప్పేశాడు. అదే సీతాగారు నువ్వు బాధపడకూడదని, క్షేమంగా ఉండాలని, ఎవరి ముందు తక్కువ కాకూడదని తన ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాసేశారు. మీకు ఆస్తే కావాలి అనుకుంటే ఇప్పటికైనా సీతగారు చూపించే ప్రేమని అర్థం చేసుకుని ఒక తల్లిలాగా మారండి అత్తయ్య అని చెప్తుంది. అంతలో గుడి మెట్ల దగ్గర ఒక ఆవిడ పడిపోబోతూ ఉంటే రామలక్ష్మి గబగబా ఆమె దగ్గరికి వెళ్తుంది. ఏమైందమ్మా అని అడగడంతో, ఏమి లేదమ్మా, నాకు ఇద్దరు కొడుకులు, ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాయించుకుని నన్ను పట్టించుకోవడం మానేశారు. ఇక ఎక్కడికి వెళ్లాలో తెలియక గుడి దగ్గరే ప్రసాదం తిని ఉంటున్నానమ్మా అని చెప్తుంది. ఇక రామలక్ష్మి అయితే బాధపడకమ్మా, ఎప్పటికైనా నీ కొడుకులో మార్పు వచ్చి నిన్ను తీసుకెళ్తాడని ధైర్యం చెప్తుంది. అంతలో అక్కడికి శ్రీలత కూడా వచ్చి ఏమైందని అడుగుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే, చూశారా అత్తయ్య, ఈవిడి కొడుకులు ఆస్తి మొత్తం లాక్కొని ఈమెని గుడి దగ్గర వదిలేశారు. ఇప్పుడు చూడండి, ఆమె ప్రసాదాలు తింటూ బ్రతుకుతుంది. మీరు కూడా ఈ విషయంలో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అత్తయ్య. సందీప్ చెడు వ్యసనాలకి అలవాటు పడి ఉన్నాడు. ఆస్తి తన చేతుల్లో పడగానే ఆస్తిని కరిగించి నిన్ను బయటికి తరిమెయ్యడు అన్న నమ్మకం మీకుందా? సీతాగారి నీడన ఉంటే మిమ్మల్ని మహారాణిలా చూసుకుంటాడు, ఏ చిన్న కష్టం రానియకుండా చూసుకుంటాడు. మీరే ఇక ఆలోచించి ఈ విషయంలో నిర్ణయం తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నేను తీసుకునే నిర్ణయం కూడా ఉంటుంది అత్తయ్య అని చెప్పి ఇక అక్కడి నుంచి రామలక్ష్మి వచ్చేస్తుంది. శ్రీలత సందీప్ గురించి, వల్లి గురించి ఆలోచిస్తుంది. ఆస్తి కావాలా అమ్మ కావాలా అన్నప్పుడు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇద్దరు ఆస్తి కావాలి అని అన్నారు. ఇక రామలక్ష్మి చెప్పిన మాటల గురించి కూడా ఆలోచిస్తూ ఆ గుడిలో ప్రదక్షిణలు చేసిన తర్వాత తను ఒక నిర్ణయానికి వస్తుంది. కానీ సీతకి మొహం చూపించలేక దూరంగా నిలబడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత హారతి ఇస్తూ ఉంటే ఇక సీతాకాంత్ అయితే ముందు అమ్మకి హారతి ఇవ్వండి అని చెప్తాడు. పక్కన చూస్తే వాళ్ళ అమ్మ కనిపించదు. అమ్మేది అని వెనక్కి తిరిగి చూస్తే శ్రీలత దూరంగా నిలబడి చూస్తూ ఉంటుంది. అక్కడే నిలబడ్డావేంటమ్మా, దగ్గరికి రాని పిలుస్తాడు. ఇక రామలక్ష్మి అయితే అత్తయ్యని నేను వెళ్లి తీసుకొస్తానండి అని చెప్పి శ్రీలత దగ్గరికి వెళ్తుంది. ఏం ఆలోచించారు అత్తయ్య అని అడుగుతుంది. ఇక శ్రీలత అయితే తల వంచుకుని, నన్ను క్షమించు రామలక్ష్మి, నేను సీత పట్ల చేసిన దాన్ని తలుచుకుంటే నాకే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అందుకే తనకి ముఖం చూపించలేక ఇక్కడ నిలబడ్డాను. లాయర్ని శంకర్ని పిలిచావంటే సీత ముందు నా తప్పు ఒప్పుకుని చేసిన పాపానికి కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటానని శ్రీలత చెప్తుంది. ఇక రామలక్ష్మి అయితే మీలో మార్పు వచ్చింది, నాకంతే చాలత్తయ్య. ఇప్పుడు ఆ పని చేసి సీత ముందు మిమ్మల్ని దోషిగా నిలబెట్టలేను. ఆయన దృష్టిలో మీ స్థానాన్ని తగ్గించలేను. ఇప్పటికైనా మీలో మార్పు వచ్చింది, నాకు అదే చాలు, రండత్తయ్య అని అక్కడికి తీసుకెళ్తుంది. ఇక పూజారి హారతి ఇవ్వడంతో ఇక అందరూ హారతి తీసుకుంటారు. సీతాకాంత్ అయితే వాళ్ళ అమ్మ సాయి చూసి, ఏంటమ్మా రామలక్ష్మి నువ్వు చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నారు, అత్తా కోడళ్ళు ఒకటైపోయారా అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే మా అత్తా కోడళ్ళ మధ్య 1.25 లక్ష ఉంటాయండి, అవన్నీ మీకెందుకు అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్య తీరింది, ఇక నా సమస్యే పెండింగ్ లో ఉంది అని అంటాడు. నీ సమస్య ఏంటి అని వాళ్ళ తాతయ్య అడగడంతో, అదే తాతయ్య, రామలక్ష్మి విడాకుల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో నాకు అర్థం కావడం లేదు, నాకైతే రామలక్ష్మిని వదిలి ఉండడం ఇష్టం లేదు అని అంటాడు. ఆ మాటకి రామలక్ష్మి నాకిష్టం లేదు అని చెప్తుంది. ఇక అందరూ రామలక్ష్మి వైపు చూసేటప్పటికి విడాకులు ఇవ్వడం నాకు కూడా ఇష్టం లేదు, జీవితాంతం నేను సీతగారితో కలిసి బ్రతకాలని అనుకుంటున్నాను అని చెప్పి డివోర్స్ పేపర్లని అక్కడే చించి ముక్కలు చేసేస్తుంది. ఇక అందరూ చాలా సంతోషపడతారు. ఇదే కదా మేం కోరుకునింది, మీరిద్దరూ కలిసుంటే ఇల్లు కలకల్లాడుతూ ఉంటుందన్నయ్యా అని సిరి కూడా అంటుంది. ఇక వల్లి అయితే ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడకుండా గమ్మునే ఉన్నారు అని అనడంతో సందీప్ అయితే అదే నాకు అర్థం కావడం లేదని అంటూ ఉంటాడు. ఇక లాయరు శంకరు అయితే గుడి దగ్గరే వాళ్ళకి కనిపించకుండా దాంకొని చూస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఎప్పుడు పిలుస్తుందా వెళ్ళి నిజం చెప్దామని చూస్తూ ఉంటారు. కానీ ఆ అవకాశం రాకుండానే శ్రీలతలో మార్పు వస్తుంది. రామలక్ష్మి ఆస్తి పేపర్లను సీతాకాంత్కి ఇస్తూ, మన ఇద్దరి మధ్య గొడవలకు కారణమైన ఈ ఆస్తి పేపర్లను మీకే ఇచ్చేస్తున్నానండి, నాకు ఏనాడు ఆస్తి మీద మమకారం లేదు, మీ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే ఇలా చేశానండి, ఈ ఆస్తి మీరు కష్టపడి సంపాదించిందండి, ఇది మీ దగ్గరే ఉండాలి, మీరు ఈ ఆస్తిని ఎవరికిచ్చుకున్నా కూడా నాకు అభ్యంతరం లేదని చెప్పి పేపర్లని తనకిచ్చేస్తుంది. ఆస్తి పత్రాలు తీసుకున్న సీతాకాంతు వాటిని వాళ్ళమ్మకిస్తూ, ఇదిగో అమ్మా, ఇది నీ ఆస్తి, ఇవి నీ దగ్గరే ఉండనివ్వు అని ఇవ్వబోతూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే వద్దు నాన్న, ఏ ఆస్తి నాకు అవసరం లేదని చెప్తుంది. కానీ సీతాకాంత్ మాత్రం లేదమ్మా, నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకోకపోతే నా మీద ఒట్టే అని చెప్పడంతో ఇక శ్రీలత అయితే ఆస్తి పత్రాలను తీసుకోబోతూ ఉంటుంది. సందీప్ వల్లీలు గుడి బయటికి వెళ్లిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. వల్లి అయితే సంబరపడిపోతూ ఇక ఈ రోజు నుంచి ఆస్తి మొత్తం మనదేనండి అని సంబరపడిపోతూ ఉంటే సందీప్ మాత్రం నోరు మూసుకోవే పిచ్చి మొద్దు, మా అమ్మకి ముఖం ఎలా చూపించాలా అని నేను కంగారు పడుతూ ఉంటే ఆస్తి కోసం సంబరపడుతున్నావేంటి, ఇందాక గుర్తు చేసుకో ఏం జరిగిందో, ఆస్తి కావాలా అమ్మ కావాలంటే నాకు అమ్మొద్దు ఆస్తి కావాలని చెప్పాను, ఇప్పుడు మా అమ్మకి నేను ముఖం ఎలా చూపించాలి అని అంటూ ఉంటాడు.
అవునండి, కంగారులో అసలు విషయం మర్చిపోయాను. అంటే ఇక మీదటి నుంచి ఆ ఇంట్లో మనిద్దరం పర్మనెంట్ పని మనుషులుగా ఉండిపోవాల్సిందేనా అని అంటూ ఉంటుంది. సీతాకాంత్ ఆస్తి పత్రాలని శ్రీలతకి ఇవ్వబోతూ ఉంటే గాలికి ఎగిరిపోయి అక్కడే హోమం జరుగుతూ ఉంటే ఆ పేపర్లు వెళ్ళి హోమంలో పడి కాలిపోతూ ఉంటాయి. ఇక అందరూ అక్కడికి పరిగెత్తుకుంటా వెళ్ళి చూస్తూ ఉంటారు. శ్రీలతకి ఆస్తి పేపర్లు ఇవ్వడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు. అందుకే గాల్లో ఎగిరి వెళ్ళి అక్కడ హోమంలో పడి కాలిపోతాయి.